السلام عليكم ورحمة الله وبركاته. الحمد لله رب العالمين، وبه نستعين، والصلاة والسلام على رسوله الأمين. أما بعد، وعن أبي هريرة رضي الله عنه أن رسول الله صلى الله عليه وسلم قال: حق المسلم على المسلم خمس: رد السلام، وعيادة المريض، واتباع الجنائز، وإجابة الدعوة، وتشميت العاطس. متفق عليه. ప్రియమైన ధార్మిక సోదరులారా, ఏదైతే హదీసును మీరు విన్నారో ఆ హదీసు హజరత్ అబూ హురైరా రదియల్లాహు తాలా అన్హు కథనం ప్రకారం బుఖారీ మరియు ముస్లిం గ్రంథాలలో నకలు చేయబడినది. దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఈ విధంగా తెలియజేశారు: ఒక ముస్లిం సోదరునికి వేరే ముస్లిం సోదరునిపై ఐదు హక్కులు ఉన్నాయి. అందులో మొదటిది సలాముకు ప్రతి సలాము చెప్పటం, అతడు వ్యాధిగ్రస్తుడైతే అతడిని పరామర్శించటం, అతను చనిపోతే అతని జనాజా వెంట వెళ్ళటం, అతడు ధర్మసమ్మతమైన విందు ఇస్తే స్వీకరించటం, ఎవరైనా తుమ్మినప్పుడు ముస్లిం సోదరుడు అల్హమ్దులిల్లా అని పలికితే అతని కోసం యర్హముకల్లా అని మనం ప్రార్థించటం. ఈ ఐదు ఒక ముస్లింకి వేరే ముస్లింపై ఉన్న హక్కులు సోదరులారా, ఈ హదీసు ప్రకారం. అల్లాహ్ సుబ్హానహు వతాలా మనందరికీ పరస్పర హక్కులు ఇచ్చి పుచ్చుకునే సద్భాగ్యాన్ని ప్రసాదించుగాక. ఆమీన్ యా రబ్బల్ ఆలమీన్. వస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు.